నమస్తే, welcome to AP news. Anantapuram జిల్లా అనంతపురంలో MLA దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం అర్హులైన వారికి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మామూలు పెన్షన్కి నీకు ఏది లేదు.
వస్తుంది, నీకు కొత్త వస్తానే.
ఈ ఫోన్ పక్కన పెట్టే.
నీ ఆధార్ కార్డు.
ఈడ స్వరూపక్క ఉంటుంది, అక్కడ పోయి కలుసు. ఏం కావాలన్నా చెప్పాడా అక్కడ చెప్తా.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పొద్దున్నే 6 గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో పండుగ. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎలా అయితే శాలరీ 1వ తేదీ వస్తుందో వాళ్ళకన్నా లేటు పడుతుందేమో, కానీ మా పెన్షన్దారులకి, మా అవ్వాతాతలకి ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 7 గంటలైంది, ఆల్మోస్ట్ ఆల్ 30-35% పెన్షన్స్ పంపిణీ చేయడం కానీ జరిగింది. పొద్దున్నే 6 గంటల నుంచే మొదలు పెట్టడం జరుగుతుంది. ప్రతి నెల ఇదే కార్యక్రమం ఉంటుంది. ప్రతి నెల అవ్వాతాతలకి ఖచ్చితంగా పండుగ వాతావరణం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే మా గత ప్రభుత్వంలో పెన్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు పొద్దున్న లేస్తానే 1వ తేదీ పొద్దున్నే 6 గంటలకే మేము వెళ్ళేసరికి రెడీ అయ్యి ఇంట్లో నీట్గా కూర్చొనేసి స్వాగతం పలుకుతూ మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు పంపిస్తున్నారని చెప్పి చాలా హ్యాపీగా తెలియజేస్తున్నారు. అలాగే మేము మా ప్రభుత్వంలో ఏవైతే మేము మా మేనిఫెస్టోలో పొందుపరిచామో అవి ఖచ్చితంగా చేసి తీరుతాము. ఇప్పుడు ఫస్ట్ 5 సంతకాలు ఏవైతే చేశారో పెన్షన్స్ అయితే ఏమి, తర్వాత స్కిల్ సెన్సెస్ అయితే ఏమి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయితే ఏమి, అవన్నీ తర్వాత డిఐసి అయితే ఏమి, ప్రతిదీ మేము చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.